ఈ నెల 12న గుంటూరులో జరగనున్న ఫీజుపోరు ఆందోళనకు సంబంధించిన పోస్టర్ను సోమవారం mangalagiri వైసీపీ ఆఫీసులో ఆవిష్కరించారు. ఈ మేరకు ఎమ్మెల్సీ ఎంహెచ్ ఇన్ఛార్జ్ డి వేమారెడ్డి మాట్లాడారు.
12వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు యావత్ ఆంధ్రప్రదేశ్లో యువత పోరు కార్యక్రమం జరుగుతుంది. దానికి గాను జిల్లా హెడ్ క్వార్టర్స్లో 12వ తారీఖున 5, 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ నుంచి కూడా యావత్ యూత్ మరియు విద్యార్థులకు రావాల్సిన ఫీజు రియంబర్స్మెంట్లో ఇప్పటి వరకు రాని పరిస్థితుల్లో కొంత పర్సంటేజ్ మేరే ఇచ్చిన విధానానికి మిగతా డబ్బు కూడా తొందరగా ఇవ్వాలనే కోరికతో యువత పోరు కార్యక్రమాన్ని 12వ తారీఖున అందరం కూడా ర్యాలీగా వెళ్ళి కలెక్టర్ గారికి మెమోరాండం సమర్పించే కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఈ కార్యక్రమానికి మన mangalagiri నియోజకవర్గంలో యువత, విద్యార్థి విభాగం అందరూ కూడా వారి వారి సమస్యల మీద పోరాటానికి, ఈ ప్రభుత్వం మీద పోరాటం చేయటానికి అందరూ కూడా సమాయత్తమై గుంటూరు కలెక్టరేట్ సమీపానికి అందరూ చేరవలసిందిగా ఈ సందర్భంగా అందరినీ కోరటం.
ఈరోజు mangalagiri వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో యువత పోరు 12వ తారీఖు నాడు జరగబోయేటటువంటి కార్యక్రమాన్ని సమాయత్తం చేసేటటువంటి కార్యకర్తల ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం ఇది. ఇందులో పోస్టర్లను కూడా రిలీజ్ చేయటం జరిగింది. ఉద్దేశం ఏంటంటే, ఇవాళ యువత చదువుకునేటటువంటి యువకులు ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫీజు రీయింబర్స్మెంట్ పెట్టిన తరువాత కొన్ని లక్షల మంది ఇంజనీర్లు, డాక్టర్లు తయారయ్యారు. అనేక మంది ఫీజు రీయింబర్స్మెంట్ తీసుకొని పేద కుటుంబాల వాళ్ళు ఇంజనీర్లుగా తయారయ్యారు. అది సామాన్యమైనటువంటి విషయం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే బాటలో జరిగినటువంటి 5 సంవత్సరాల పరిపాలనలో కూడా ఫీజులు పేదవాళ్ళందరికీ కూడా కట్టడం జరిగింది. మరి ఈనాడు మరి తెలుగుదేశం ప్రభుత్వం ఫీజులు మరి మొత్తంగా కూడా 4,600 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. బడ్జెట్లో చూయించలా, తక్కువ చూయించారు. పేదవాళ్ళు ఇంజనీర్లు అవ్వాలంటే సాధ్యపడుద్దా? సామాన్యమైనటువంటి కుటుంబాలు, యువకులు, ఈ సమాజానికి ఉపయోగపడేటటువంటి భవిష్యత్తు కలిగినటువంటి యువకులు వాళ్ళ యొక్క జీవితాల మీద ఆధారపడి ఉంటుంది. చదువుకోవాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని నేను ఈ సందర్భంలో తెలియజేస్తా ఉన్నా. అట్లానే ఉదయం అందరికీ కూడా కార్యకర్తలకు తెలియజేసేదంటే, ఉదయం 9 గంటలకల్లా మనం పార్టీ ఆఫీస్కి వచ్చి ఆవిర్భావ దినోత్సవం కార్యక్రమం జరుపుకొని పార్టీ ఆవిర్భావ దినోత్సవం తరువాత అందరం కలిసి గుంటూరు వెళ్ళి నిరసన తెలియజేసి కలెక్టర్కి మెమోరాండం ఇస్తామని చెప్పి ఇచ్చేటటువంటి కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని చెప్పి ఈ సందర్భంగా.